హాయ్ అండి, welcome to my channel. కోడిగుడ్డు పులుసు మన రెసిపీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి, కొబ్బరి కొంచెం మొత్తం సెపరేట్ సెపరేట్గా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో కొంచెం ఆయిలు, బిర్యానీ దినుసులు ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు అది కూడా వేసి పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి వచ్చిందాకా ఉంచాలి. దాంట్లో కొంచెం కారం కారం పచ్చి వాసన పోయిందాకా వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేటప్పుడు కొంచెం కరివేపాకు వేసి దాంట్లో చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నది వేయాలి. కొంచెం నార్మల్ వాటర్ మొత్తం బాయిల్ అయిందాక ఉంచాలండి. ఉప్పు, కారం, పులుపు బ్యాలెన్స్ చేయడానికి మెయిన్ సీక్రెట్ కొంచెం బెల్లం అండి. వేసి బాయిల్డ్ ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్స్ వచ్చేసి దాంట్లో ఘాట్లు పెట్టేసి ఆ ఎగ్స్ బాయిల్ అవ్వనియాలండి. మన బెల్లం అయితే ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనంటే ఏదో పులుపు బ్యాలెన్స్ అయిద్దని వేసాను, అదంతా మీ ఇష్టం అండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసి అది పచ్చి వాసన పోయిందాకా ఉంచాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్లీజ్ subscribe చేసుకోండి మరి.